గిరి ప్రదక్షిణ సింహాచలం తొలి పావంచ వద్ద ప్రారంభమైంది. సింహాచలం దేవస్థానం వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించి పూల రథంలో శ్రీ వరహ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అశేష భక్తుల జనసందోహం మధ్య పూల రథం ముందుకు సాగింది. రథంతో పాటు స్వామివారి నామస్మరణ చేసుకుంటూ భక్తులు తొలిపావంచ వద్ద కొబ్బరికాయలు కొట్టి గిరి ప్రదక్షిణ ప్రారంభించారు. లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణలో పాల్గొనడంతో ఎటు చూసినా భక్త సందోహమే కనిపించింది. ఉభయ తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా ఒడిశా, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి భక్తులు గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. భక్తులకు గిరి ప్రదక్షిణ దారి పొడవునా అధికార యంత్రాంగం పలు వసతులు కల్పించింది. దీనిపై మరింత సమాచారం మా విక్టరీ మీడియా ప్రతినిధి దుర్గా ప్రసాద్ విశాఖ నుండి అందిస్తారు.
ఉత్తరాంధ్ర ఎలవేలుపు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదర్శన సందర్భంగా భక్తులు ఉదయం వేకువజాము నుండే గిరి ప్రదర్శన ప్రారంభించారు. ప్రస్తుతం మనతో పాటు భక్తులు ఉన్నారు. సో గిరి ప్రదర్శన సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, సో గిరి ప్రదర్శన ఏ విధంగా జరుగుతుంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ఎక్కడి నుండి వచ్చారు?
అన్నవరం నుంచి వచ్చాము.
సో అన్నవరం నుండి వచ్చారు, నడుస్తున్నారు, ఎలా ఉంది
బాగానే ఉంది, బాగానే సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయి, బాగానే బాగానే ఉన్నాయి ఏర్పాట్లు అవి.
ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి?
బాగానే ఉందండి ఏర్పాట్లు. జీవీఎంసీ వాళ్ళు కూడా చాలా బాగా ఏర్పాటు చేస్తారు. ఎక్కడెక్కడ మెడిసిన్ ఇస్తున్నారు, వాటర్ ఉంది, ఎక్కడెక్కడ ఫెసిలిటీస్ అన్ని బాగానే ఉన్నాయండి.
రోడ్లు కూడా శుభ్రంగా ఉన్నాయండి.
రోడ్లు కూడా బాగా.
ఎన్ని ఎన్ని గంటలు మీరు ప్రారంభించారు?
మేము తొమ్మిదిన్నరకు ప్రారంభించామండి.
పొద్దున్న
ఉదయం తొమ్మిదిన్నరకు ప్రారంభించాం. అలా అవుతుంది, వెళ్తున్నాం. ఎక్కడ కూడా ఆగకుండా అక్కడక్కడ చిన్న సేద తీరుతూ మళ్ళీ బయలుదేరుతాం.
గతంలో ఎప్పుడైనా చేశారా? ఇదే
చేశానండి. ఇది ఐదోసారి రావడం, ఇది ఐదోసారి రావడం.
ఎలా ఉంది మీకు నమ్మకం? ఎలా ఉంది స్వామివారి మీద ఓవరాల్?
బాగానే ఉంటుందండి. ఎక్కడ లేని ఎనర్జీ కూడా ఆటోమేటిక్ వచ్చేస్తుందండి మాకు. ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది. కాలనీ బాగాలేదు అయినా సరే వస్తున్నారు. ఏదో విధంగా వెళ్ళాలి, దర్శనం అవ్వాలి.
మీరు చెప్పండి సార్, ఎలా ఉంది?
పది సంవత్సరాలు పెట్టి వస్తున్నానండి. స్వామివారి అనుగ్రహం అయితే బాగుంటుందండి. తొమ్మిది గంటలకి లైన్లో నుంచున్నాం, గంటలో దర్శనం అయిపోయింది. తొమ్మిది గంటల కొబ్బరికాయ కూడా స్టార్ట్ చేసామండి. నిదర్శనం అయితే ఉందండి. ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి.
సో దారి పొడవునా ఎలా ఉంది? ముప్పై రెండు కిలోమీటర్లు ఓవరాల్ చూస్తే మీరు ఆల్మోస్ట్ సగం జర్నీ కూడా అయ్యింది ఇప్పటికి.
ఎక్కడ ఏ ఇబ్బంది లేదు, ఇబ్బంది ఏమీ లేదండి.
సో ఎలా ఉంది?
వాటర్ ఫెసిలిటీస్ కానీ, మెడికల్ క్యాంపస్ కానీ, రోడ్లు శుభ్రం కానీ, అన్ని దిక్కులా అంత సౌకర్యం బాగుంది.
చాలా చాలా బాగుంది గిరి ప్రదక్షిణం. మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి తిరుగుతున్నాము. చాలా బాగుంది.
మీరు ఎక్కడ
మేము పెదగంట్యాడ నుంచి వస్తున్నాం.
ఎయిటీన్ ఇయర్స్ నుంచి. సో ఆల్మోస్ట్ మీరు ఇప్పటికి మీ ప్రదక్షిణ సగం అయింది, ఇప్పుడు పూర్తయింది. సో ఈ సగం ప్రదక్షిణ స్వామివారి ప్రారంభ తొలి పావంచ ప్రారంభించిన దగ్గర నుంచి ఎలా నడిచింది, ఎలా ఎనర్జీ వచ్చింది?
చాలా బాగుంది. మాకు దర్శనం
దేవుడి నడిపిస్తున్నారు. ఆ సింహాద్రప్పనే నడిపిస్తున్నారు. దర్శనం చేసుకొని మేము స్టార్ట్ చేసాం.
ఉదయం వెళ్ళి దర్శనం చేసుకున్నాం.
దర్శనం చేసుకొని స్టార్ట్.
దర్శనం అయిపోయింది. పైనుంచి దర్శనం అయిపోయాక కొండ పైనుంచి నడుచుకుని వస్తున్నాం.
మేమా పద్దెనిమిది సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం. పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం. చాలా బాగా అవుతుంది. దేవుని చాలా చాలా బాగా నడిపిస్తున్నారు. చాలా బాగుంది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? దారి పొడవును మొత్తం ప్రదక్షిణ చేసిన ముప్పై రెండు కిలోమీటర్లు కూడా ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? అంటే గత ఏడాది మీరు కంటిన్యూగా ఎయిటీన్ ఇయర్స్ చేశారు. సో గత ఏడాదికి ఈ ఏడాదికి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఇంకా ఏమైనా చేస్తే బెటర్ అని మీరు అనిపిస్తుంది?
లాస్ట్ ఇయర్ అయితే చాలా చాలా బాగుంది. కొద్దిగా ఈ సంవత్సరం అయితే చాలా తక్కువ, కానీ వాటర్ ప్రాబ్లం ఏం లేదు. అక్కడక్కడ తినడానికి ఏం లేదు, పర్లేదు. అక్కడక్కడ టాబ్లెట్స్ కూడా ఇస్తున్నారు.
మీకు ఎలా ఉంది?
మాకు బాగానే ఉంది.
ఎన్ని సంవత్సరాలు కూడా వస్తున్నారు?
మా ఒకటే పద్దెనిమిదే, అరవై ఒకటి నాకు.
అమ్మ, ఎక్కడ వచ్చారు మీరు?
మేము అనకాపల్లి నుంచి వచ్చాం సార్.
ఎలా జరుగుతుంది మొత్తం ప్రదక్షిణ?
గిరి ప్రదర్శన చాలా నీట్ గా జరుగుతుంది సార్. మేము అయితే ఉదయం సెవెన్ ఓ క్లాక్ కల్లా బయలుదేరాం. మేము ఇక్కడికి వచ్చేసరికి నైన్ ఓ క్లాక్ అయ్యింది. ఆవిడ రాజమండ్రి నుంచి వచ్చింది. ఈ సారితో నాలుగోసారి. ఇది చాలా ఈ సారితో నాలుగోసారి సార్.
మీరు ఎన్ని సంవత్సరాలు పాటు చేస్తున్నారు? మీరమ్మా?
మేము ఐదోసారి అండి ఇది. మేము అనకాపల్లి అవతల బొగులువాడ మాది. ప్రతి సంవత్సరం కూడా వస్తాం. కానీ ఈ సంవత్సరం మరీ ఎక్కువ ఎండలో నల్ల అయిపోతున్నాం. అది ఏర్పాట్లు అవి బాగున్నాయి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? మీరు చెప్పండి, ఎక్కడ వచ్చారు? మీరు ఎక్కడ వచ్చారు? ముందు
రాజమండ్రి నుంచి వచ్చామండి. ఇది మూడోసారి రావడం. ఏర్పాట్లు అన్ని బాగానే ఉన్నాయి.
ఎన్ని గంటలకు ప్రారంభించారు?
ఉదయం తొమ్మిదింటికి వచ్చామండి. తొమ్మిదింటికే స్టార్ట్ చేసాము.
అన్ని రకాల అన్ని ఏర్పాట్లు బాగున్నాయి.
అన్ని ఏర్పాట్లు బాగానే ఉన్నాయి.
ఆవిడదే.
అన్ని రకాల అన్ని ఏర్పాట్లు బాగా ఉన్నాయి. ఇది ఏడోసారి తిరగడం. చాలా సూపర్ గా ఉన్నాయి. ఎక్కడికక్కడికి సౌకర్యంగా బాగుంది. ఇంకంతకంటే ఏటి కావాల్సింది.
సో గత ఏడాదికి ఈ ఏడాదికి ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
గత ఏడాదికి అంటే చాలా బాగున్నాయి.
అయితే ఈ గిరి ప్రదక్షిణ ఆ భక్తులు భారీగానే ఆ రావడం జరిగింది. ఆ ప్రభుత్వ అధికారులు అంచనా ప్రకారంగా కూడా సుమారు నాలుగున్నర లక్షల మంది భక్తులు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటారని అంచనా వేస్తారు. కానీ ఓవరాల్గా మనం చూస్తే ఐదు లక్షల పైనే భక్తులు పాల్గొనే అవకాశం కనిపిస్తుంది. అయితే భక్తులకు కావాల్సిన అన్ని రకాల సదుపాయాలు, అన్ని రకాల ఏర్పాట్లు కూడా అధికారులు చేయడంతో భక్తులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. Camera person Ganesh Durgaprasad, Victory Media, Visakha నుండి.